Funds మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇప్పుడే మార్కెట్లోకి అయితే కోడలు వస్తున్నాయి. మరి వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు ఏందనేది అడుగుదాం వీళ్ళని అయితే. ఆగు ఆగు, ఎంత రేట్ ఇవి? ఒకటి తొంభై చెప్తున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు? దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా. ఊరేది మనది? మన ఊరేది దామరగిద్దనేనా? ఇప్పుడే వస్తున్నారా సంతకి? ఇప్పుడే వస్తున్నారా? ఇప్పుడే మార్కెట్కి అయితే వస్తున్నారు. బాగోతా పని? బాగోతా పని బాగోతా అంటే ఎన్నేని పళ్ళ కోడలు అంటే నాలుగు వాళ్ళు. నెంబర్ చెప్పు ఒకసారి బాబు, నువ్వు నెంబర్ చెప్పు. Phone number double seven three zero nine six five zero five one. Funds మార్కెట్కి అయితే ఇప్పుడే వచ్చిన వీళ్ళు. సేల్ కాకుండా అయినా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.